హాయ్ అవ్వ, welcome to our channel vah amrutha. ఈరోజు అయితే మా గార్డెన్లో అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే పూసింది. అదైతే మీకైతే వీడియో చూపిస్తామని చూపిస్తున్నాను. చూడండి, మాకైతే ఎన్నైతే పూతలు అయితే వచ్చినాయి చూడండి. ఉండు, ఇదైతే చాలా బాగా ముగ్గింది చూడండి. చూసారు కదా ఎంత ఎర్రగా ముగ్గిందో. అలా ముగ్గిన తర్వాత మనం కోసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను కోస్తాను. ఇదిగోండి ఎన్నైతే వచ్చినాయో పూతలు. అవన్నీ ముగ్గిన తర్వాత అయితే మనకి ఇలాంటి రెసిపీ అయితే రెడీ. ఫ్రూట్ అయితే ఇలా ముగ్గాలి. చూసారు కదా, చాలా ఎర్రగా ముగ్గింది ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్. ఇలా అయితే అన్ని ఫ్రూట్స్ కూడా ఇలాగే ముగ్గితే ఎంత బాగుంటుందో తీయగా. ఇప్పుడైతే నేను కోసాను, చూసారు కదా గాయ్స్. నేనైతే కోద్దామని చెప్పి ఇప్పుడైతే నేనైతే కోస్తున్నాను. లోపల చూడగానే ఇంక ఎన్ని తినేలేంత నోరు ఊడిపోయింది, అంత తీయగా ఉంది, చాలా తీయగా ఉంది గాయ్స్. ఇప్పుడైతే ఇట్లా నేను చూసారు కదా ఎంత ఎర్రగా ముగ్గిందో. నాకైతే దాన్ని చూడగానే వెంటనే నోట్లో వేసుకోవాలనిపించింది, చాలా బాగుంది. నేనైతే ఇట్లా 4 పీసెస్. కనుక మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. కింద.